Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య ధ్యానము పరమగీతాలు ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము. అక్కడ దేవుని వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది. ప్రేమ మరణమంతా బలమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది. చూడండి, మరి సొలొమోను గారు, జ్ఞాని అయిన సొలొమోను గారు రాసినటువంటి కావ్య గ్రంథము. మరి ఈ కావ్య గ్రంథంలో ఈయన అనేక మరి విషయాలు, అంటే వధువు సంఘమును బట్టి, అలాగే వరుణ్ణి బట్టి ఎన్నో గొప్ప విషయాలు, ఆత్మ సంబంధ విషయాలు ఈ కావ్య గ్రంథంలో రాసుకుంటూ వచ్చారు ఆయన. అయితే ఇక్కడ ఆయన రాసినటువంటి మాట మనము దాన్ని మన హృదయాల్లో దాన్ని మనము వదిలించుకోవాల్సిన వారమైనాం. ఏదనగా ప్రేమ మరణమంతా బలమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది. ప్రేమ మరణమంతా బలమైనది. చూడండి, ప్రేమ ఈ పరిశుద్ధ గ్రంథం అనేది సమస్తము కూడా ఆది నుంచి అంత్యం వరకు కూడా, ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా మనం చూసినప్పుడు ఈ చరిత్ర అంతా కూడా దేని మీద ఆధారపడి ఉందంటే కనుక ఒక ప్రేమ అనే రెండు అక్షరాల మీద ఆధారపడి ఉందని చెప్పొచ్చు. పరిశుద్ధ గ్రంథము అని దీనికి పేరు. అలాగే దీనికి మరొక పేరు ఏదైనా మనం చెప్పగలమంటే ప్రేమ గ్రంథం అని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఈ ప్రేమ లోక సంబంధమైనటువంటి ప్రేమ కాదు, మరి స్వార్థంతో కూడినటువంటి ప్రేమ కాదు. ఈ ప్రేమ నిస్వార్థమైనటువంటి ప్రేమ. ఈ ప్రేమ మనుషులు నశించిపోవటానికి ఇష్టం లేనటువంటి ప్రేమ. ఈ ప్రేమ మనుషులు మరి ఏమాత్రం కూడా దిగజారిపోకుండా చూసేటువంటి ప్రేమ. భక్తుడు అంటాడు, ప్రేమ అమర్యాదగా నడుచుకొనదు, ప్రేమ డమముగా ప్రవర్తించదు, ప్రేమ ఉప్పొంగదు, ఇలాగ కొన్ని విషయాలు చెప్పాడు. అంటే దేవుని యొక్క ప్రేమకిని లోక సంబంధమైన ప్రేమకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఆయన ఆ రీతిగా చెప్పుకుంటూ వచ్చాడనమాట. అయితే మరి ఇక్కడ మనం చూస్తున్న ప్రేమ దేవుని యొక్క ప్రేమ. ఈ ప్రేమ అనేది మరణము కంటే కూడా బలమైనది. చూడండి, ప్రభుని యేసుక్రీస్తు ఈ లోకానికి దేని కొరకు వచ్చారంటే వాక్యం ఏం రాయబడిందంటే దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు కనుక తన అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించినని వాక్యము సెలవిస్తా ఉంది. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కలువరి శిలువలో మన కొరకు ప్రాణము పెట్టారు. దేన్ని ఆధారంగా చేసుకుని మన కొరకు ప్రాణం పెట్టారు అని అంటే కనుక ఆయన మనల్ని ప్రేమించినటువంటి ప్రేమను బట్టి మనం నశించిపోకూడదు అనేటువంటి ఒక ఆలోచన చొప్పున ఆయన మన కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టారు. అందుకే ప్రేమ మరణం కంటే కూడా బలమైనది, బలవంతమైనది. ప్రేమ మరణమంతా బల బలవంతమైనది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది.
అయితే ఈ యొక్క మధ్యాహ్న ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని, ప్రేమ మరణమంతా బలవంతమైనది. అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు ఈ లోకంలో మనం ఆ లోక సంబంధమైనటువంటి ప్రేమ గురించి కాదు, కానీ దేవుడు మనుషుల ఎడల చూపించిన ప్రేమ ఎంతో గొప్పది. చివరికి మన కొరకు కలువరి శిలువలో ఆయన తనకున్నటువంటి ప్రేమను బట్టి ఆయన మరణించాడు. ఆయన మన మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి మరణించాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి వెళ్ళినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ఈర్ష్య పాతాళం అంతా కఠోరమైనది. చూడండి, ఒక వ్యక్తి పైన మనకి ఎప్పుడైతే మన హృదయంలో ఈర్ష్య అనేది ఉందో, ఆ ఈర్ష్య ఎలాంటిదంటే కనుక పాతాళం కంటే కూడా కఠోరమైనదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ఒక వ్యక్తిని మనం ప్రేమించలేనప్పుడు, ఒక వ్యక్తిని మనం దూషిస్తున్నప్పుడు, ఒక వ్యక్తిని మనం ద్వేషిస్తున్నప్పుడు, మన హృదయంలో ఒక వ్యక్తి ఎడల ఒక ఈర్ష్య భావం ఉన్నప్పుడు అతడు ఎంత మంచి మాట్లాడినా, అతను ఎంత మంచి చేసినా, అతను ఎంత మంచి వ్యక్తి అయినా, అతను ఎంత మంచి మార్గంలో ఉన్నా అతన్ని మాత్రం కూడా మనము మరి సహించలేము. అయితే చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో చేసిన తప్పేముంది? యేసు ప్రభు ఈ లోకంలో చేసినటువంటి తప్పుడు బాధ ఏముంది? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఆయన చేసిన మోసం ఏముంది? ఏమీ లేదు. అన్నీ కూడా మేలైనవి, శ్రేష్టమైనవి, ఉన్నతమైనవి ఆయన చేశాడు. చివరికి మన కొరకు ప్రాణం కూడా పెట్టారు. అయినప్పటికీ కూడా మరి తన స్వజనులు అంతేకాదు అనేకులు కూడా మరి ఆయన్ని ఎంతగానో ద్వేషించారు, దూషించారు, ఎంతో ఈర్ష్య. ఆయన దగ్గర ఏ విధమైన దోషం లేకపోయినప్పటికీ పొంతి పిలాతు ఈయన సిలువేయటానికి ఈయన అందు ఏ దోషము కూడా లేదని చెప్పినప్పటికీ కూడా చెప్పినప్పటికీ కూడా ఇతన్ని మీరు సిలువ వెయ్యాలి అని అతన్ని మరి అతనిపై నేరం మోపినట్టుగా, అంటే లేనిపోని నిందలు మోపినట్లుగా అతని సిలువకు అప్పగించే వరకు కూడా మరి వారు ఏమాత్రం కూడా ఊరుకోనట్టుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు మీద వారికి ఉన్నటువంటి ఈర్ష్య. ఆ ఈర్ష్య ఎలాంటిదంటే కనుక పాతాళం కంటే కూడా కఠోరమైనది. అంటే పాతాళం అనేది దానికి ఏమాత్రము కూడా కనికరము లేదు. ఎందుకంటే ఆరని అగ్ని చావని పురుగు, ఆరని అగ్ని చావని పురుగు. పాతాళం అంతా మరి వేదన కలిగిన స్థలము, ఇంకొక వేరొక స్థలాన్ని దేన్ని కూడా చూడలేమని పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా మనకు అర్థమవుతూ ఉంది. అంటే అంత కంటే కూడా ఈర్ష్య పాతాళంగా ఈర్ష్య పాతాళం కంటే కూడా, అంటే దానికంటే కూడా ఈర్ష్య అనే దాన్ని మరి ఎక్కువగా చూపించాడు ఇక్కడ భక్తుడు. కనుక మనం మన జీవితాల్లో ప్రభువు ఎటువంటి ప్రేమను మన ఎడల కలిగి ఉన్నాడో అటువంటి ప్రేమను మనం ఎదుటి వారి ఎడల కలిగి ఉండాలి. కానీ ఎటువంటి ఈర్ష్య అనేది కూడా మన జీవితాలు ఎవరి ఎడల కూడా లేకుండా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అయ్యా తండ్రి నాయన ప్రభా, మరి దేవుని యొక్క వాక్యాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా అయ్యా తండ్రి పరమగీతాలు ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో మీరు ఒక మాటను చూపించారు తండ్రి. ప్రేమ అయా మరణము అంత అయా బలవంతమైనదని మీరు మీరు సెలవిచ్చారు తండ్రి నాయన. అలాగే మరి నాయన తండ్రి నాయన ప్రభు, ఈర్ష్య పాతాళము కంటే కూడా కఠోరమైనదని మీరు సెలవిచ్చారు. అవును తండ్రి, మీరు మా కొరకు నాయన తండ్రి నాయన మా పట్ల ఉన్న ప్రేమ తండ్రి నాయన ప్రభు మీరు మరణించిన ఆయా కారణమయ్యిందో తండ్రి దాన్ని మేము గమనించగలగాలి ప్రభు. అయ్యా మా కొరకు మీరు కలువరి సిలువలో తండ్రి మా మీద ఉన్న ప్రేమను బట్టి మీరు మరణించారు తండ్రి, దాన్ని బట్టి నీకు స్తోత్రాలు. కానీ అంతటి ప్రేమ చూపించిన నీ ఎడల ఈ లోకము, లోకంలోని ప్రజలు ఎంతో ఈర్ష్య కలిగి ఉన్నారు తండ్రి నాయన. ఆ ఈర్ష్యను బట్టి నిన్ను కలువరి సిలువకు అప్పగించారు తండ్రి, మీకు వందనాలు. అయ్యా తండ్రి నాయన, అటువంటి ఈర్ష్య ద్వేషములు మనవి మా హృదయాల్లో లేకున్నట్లుగా నీవు మా ఎడల చూపిన ప్రేమకు మాదిరిగా మేము కూడా ప్రేమను చూపించే విధంగా సహాయం చేయమని క్రీస్తు యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.